హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRK entertainment YouTube channel. PRK entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఒక చిన్న వీడియోకు జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఎందుకంటే మీరు కొట్టే ఒక లైక్ ఈ వీడియో అనేది ఇంకొంతమందిని చేరుతుంది. PRK entertainment YouTube ఛానల్కి కొంతమంది పేమెంట్ చేసి లేట్ అయిన వారికి పేమెంట్లు మనం రిటర్న్ చేయడం జరుగుతుందండి. ఆల్రెడీ మార్నింగ్ కూడా నేను స్క్రీన్ షాట్తో సహా పెట్టేశాను. ఎందుకంటే చాలామంది marriage bureau పెట్టుకొని డబ్బులు తీసుకొని మోసం చేస్తున్నారు అని అంటున్నారు. సార్ నిజమే, మీరు అంటున్నది 100% వాస్తవము. ఈ marriage bureau వాళ్ళు డబ్బులు కట్టించుకొని మోసం చేసే వాళ్ళు ఉన్నారు, నేను కాదు అని చెప్పలేదు, ఉన్నారు. కానీ అందరూ అలాగా ఉండరు. మేము 100% అయితే ఫీజు అంటే 4000 రూపాయలు కట్టించుకున్న తర్వాత లేట్ అయితే అది కూడా వాళ్ళు ఫీజు రిటర్న్ ఇవ్వమంటే మనం వెంటనే రిటర్న్ ఇచ్చేస్తాము. అది కూడా 3500 రూపాయలు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. నేను స్టార్టింగ్లో ఇదే చెప్పాను, ఇప్పుడు కూడా అదే కొనసాగించుకుంటూ వస్తున్నాను. సో లేట్ ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఏంటి అనేది నేను ఆల్రెడీ మొన్నటి వీడియోలో చెప్పాను. దానివల్ల డిలే అయిపోయింది. సో ఇంకా డిలే కాకుండా నేను యథావిధిగా వీడియోలు చేస్తూ అందరికీ సెట్ చేయడం జరుగుతుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి, అంటే ఆల్రెడీ పేమెంట్ మనకు ఫీజు కట్టిన వాళ్ళకి మాత్రమే లివింగ్ రిలేషన్ మనం చూస్తాము. సో ఈ రోజు నుంచి ఈ లివింగ్ రిలేషన్షిప్ అనేటివి మనం తీసుకోవడం జరగదు. మీరు డబ్బు కూడా కట్టద్దు, ఓకే? మీరు డబ్బు కూడా మాకు పంపించద్దు. నెక్స్ట్ ఓన్లీ పెళ్లి సంబంధాలు మాత్రమే చూస్తాము. ఓన్లీ పెళ్లి సంబంధాలు మాత్రమే చూస్తాము. పెళ్లి సంబంధాలు మాత్రమే సెట్ చేయడం జరుగుతుంది. ఈ లివింగ్ రిలేషన్షిప్ అనేది మనం చూడము. ప్రీవియస్గా ఇంతకుముందు మనకు ఎవరైతే డబ్బు కట్టి ఉంటారో, ఫీజు పే చేసి ఉంటారో వాళ్ళకి మాత్రము 100% మనం సెట్ చేస్తాము. అంతేగాని ఈ రోజు నుంచి లివింగ్ రిలేషన్షిప్ కోసము కొత్త వాళ్ళు ఎవరైనా మనం పేమెంట్స్ కానీ తీసుకోబడదు. నెక్స్ట్ లివింగ్ రిలేషన్షిప్ అనేటివి మనం చేయము. ఓకే, సో ఇవాళ ప్రొఫైల్లోకి వెళ్దాము. సో మేడం గారి పేరు సరోజ అండి. మేడం గారికి వయసు 40 సంవత్సరాలు. మేడం గారికి భర్త లేడు. 40 సంవత్సరాలు మేడం గారికి, పేరు సరోజ. మేడం గారికి భర్త లేడు.
ఆ భర్త లేడు కాబట్టి భర్త లేని లోటు మర్చిపోలేకపోతున్నాను. నాతో కలిసి ఉండడానికి ఒకరిని చూస్తున్నా, ఆమెతో కలిసి ఉండడానికి ఒకరి కోసం వెయిట్ చేస్తున్నదట. నన్ను నా ఒంటరితనాన్ని దూరం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇల్లరికం వచ్చేవాళ్ళు నన్ను నా ఒంటరితనాన్ని దూరం చేయాలి, ప్లస్ ఇక్కడికే ఇల్లరికం రావాలి అని చెప్తున్నారు సరోజ మేడం గారు. డబ్బు, ఆస్తి, కుల ప్రసక్తి లేదు. డబ్బు, ఆస్తి, కుల ప్రసక్తి లేదు. నెక్స్ట్ మేడం గారికి పిల్లలు ఉన్నారు. పిల్లలు ఇద్దరు మగపిల్లలే. అంటే మగపిల్లలు ఉన్నా కానీ వాళ్ళు ఎక్కడో చదువుకోవడం జరుగుతుంది. ప్లస్ మేడం గారికి 40 సంవత్సరాలు, భర్త అయితే చనిపోయినాడు. ఆ భర్త ప్లేస్లో ఎవరైనా వచ్చి మంచిగా చూసుకుంటే నాకు కుల ప్రసక్తి లేదు, ఆస్తి ప్రసక్తి లేదు, ప్రేమగా చూసుకోవాలా మరియు ఆ భర్త లేని లోటు తీర్చాలా మరియు ఇల్లరికానికి రావాలా అని అంటున్నారు సరోజ మేడం గారు. సో మీలో ఎవరైనా అటువంటి వాళ్ళు 40 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపు వయసు గలవారు ఎవరైనా మీకు ఈ ప్రొఫైల్ మీద, ఎందుకంటే ఆల్రెడీ స్క్రీన్ పైన మనం పెట్టాము, ఈ ప్రొఫైల్ చూసి మీకు ఇంట్రెస్ట్ కలిగితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి అని పెట్టారండి ఈ ప్రొఫైలు. సో సార్ ఇంకొక విషయం చెప్తున్నా, ఈ ప్రొఫైల్ పెట్టింది ఎవరు అంటే చెప్తా. ఈ ప్రొఫైల్ పెట్టింది తెలుగు మ్యాచ్ ఫిక్సింగ్ వాళ్ళు. తెలుగు మ్యాచ్ ఫిక్సింగ్ అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఈ ప్రొఫైల్ పెట్టడం జరిగింది. సో ఆల్రెడీ లివింగ్ రిలేషన్షిప్ లేదు అని మనం చెప్పాము. సో ఈ ప్రొఫైల్ గురించి మనం చెప్తున్నాము. సార్ చాలామంది ఇప్పటికి కూడా ఏంటంటే marriage bureau యూట్యూబ్ ఛానల్ గురించి మనం ప్రమోట్ చేస్తున్నాము అని అనుకుంటున్నారు. నేను ఎవరిని ప్రమోట్ చేయలేదు, ఏ ఛానల్ని మనం ప్రమోట్ చేయలేదండి. ఈ ఛానల్లో జరుగుతున్న మోసాల గురించి మనం చెప్తున్నాము. సో ఇప్పుడు మీరు విన్న ప్రొఫైల్ కూడా 100% ఫేక్ ప్రొఫైల్. ఇప్పుడు మనం పెట్టింది, నేను చెప్పింది, మీరు వినింది, మీరు చూసింది కూడా 100% ఫేక్ ప్రొఫైల్. ఎందుకంటే ఒక పర్సన్ మన సబ్స్క్రైబరు ఈ లింక్ నాకు పంపించడం జరిగింది. ఇది నిజమా కాదా చెప్పండి సార్. ఇది ఎప్పుడో దాదాపు 2 సంవత్సరాల క్రితం పెట్టిన వీడియో అది. వాళ్ళు కేవలము ఛానల్ డెవలప్మెంట్ కోసము, వ్యూస్ కోసం పెట్టారు. ఆ ఛానల్ ఇంకా మానిటైజేషన్ కూడా కాలేదు, ఎందుకంటే అటువంటివి కావు. దయచేసి ఆ ఛానల్ వాళ్ళకి నేను తెలియపరుస్తున్నా, అటువంటివి మానిటైజేషన్ కావు. ఓకే, అర్థం చేసుకోండి. నెక్స్ట్, మీరు ఈ విధంగా యూట్యూబ్లో వీడియోలు పెట్టడం వల్ల మీకు నష్టమే కానీ లాభం అంటూ ఏం లేదు. జస్ట్ మన ఛానల్ గురించి చెప్పాలంటే మనం ఎక్కడ అటువంటి ఫేక్ ప్రొఫైల్ పెట్టలేదండి, పెట్టలేదు. ఉండేటి, ఎందుకంటే తక్కువలో తక్కువ పెట్టినా కానీ మనం జెన్యున్ ప్రొఫైలే పెడుతున్నాము కాబట్టి రెస్పాండ్ బాగా వస్తుంది. ప్లస్ కొంతమందికి లేట్ అయ్యింది, కొంతమందికి లేట్ అవ్వడం జరిగింది కూడా. సో నేను చెప్పాను ఆల్రెడీ, సోమవారం నుంచి రెగ్యులర్గా మనం ఉంటాము, కాల్స్ రిసీవ్ చేసుకుంటాము అని. కాబట్టి 100% మనం రిసీవ్ చేసుకోగలము. ప్రతి ఒక్కరికి మ్యాచ్ సెట్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రీవియస్గా మనకు లివింగ్ రిలేషన్షిప్ కోసం పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రము చేస్తున్నాము. అలాగే second marriage and first marriage వాళ్ళకు కూడా మనం వితిన్ 10 డేస్లోనే మనం సెట్ చేయడం జరుగుతుంది, ఓన్లీ marriage వాళ్ళకి మాత్రమే. నెక్స్ట్, నిన్న ఒకటి పోస్ట్ చేసామండి మన ఛానల్లో, ఆడవాళ్లకు మాత్రమే ఫ్రీగా పెళ్లి సంబంధాలు చూడబడును అని. అది నెంబర్ మాది కాదండి, అది వేరే ఛానల్ వాళ్ళది. సో వాళ్ళు ఏంటంటే ప్రమోట్ చేయండి, మేము లేడీస్కి మాత్రమే చూస్తాము అని చెప్పడం జరిగింది. అందుకు ఆ పోస్ట్ పెట్టడం జరిగింది. పెట్టాము, వాళ్ళు చాలామంది చూశారు కూడా. చూసినా కానీ మన మగవాళ్ళు మాత్రమే రెస్పాండ్ అయ్యి వాళ్ళ ఫోటోలు పెడుతున్నారు. ఆడవారికి మాత్రమే ఉచితంగా పెళ్లి సంబంధాలు చూడబడును అని మనం మెన్షన్ చేశాము, క్లియర్గా క్లారిటీగా రాశాము. అయినా కానీ వాళ్ళు చేస్తున్నారు. సో అంటే వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉందో ఇంకా మనకు వాళ్ళే అర్థం చేసుకోవాలా. దయచేసి అర్థం చేసుకోండి. Thank you for watching PRK entertainment YouTube channel. అలాగే మీ సపోర్టు, మీ ఆదరణ నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you అండి. Thank you so much.